Hi masters, రోజుకొక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర 18వ రోజు ఇందాం. నిన్నటి రోజుని మార్ఫా గురువు గారు మిగతా శిష్యులందరినీ పంపించేసి మిలారేపాను ఉపదేశాలు దీక్షలు ఇవ్వటానికి కొంతకాలం తన వద్దే ఉండమన్నారు. ఆయన ఆజ్ఞ అనుసరించి మళ్ళీ కొండ గుహలోకి వెళ్ళి గురుపత్ని ఆహారం అందించడంతో తన ధ్యాన సాధన కొనసాగిస్తున్నటువంటి సంగతులు నిన్నటి వరకు చెప్పుకున్నాం. ఈరోజు మరికొన్ని విశేషాలు విందాం. తర్వాత నేను అక్కడ ఎంతో కాలం ఉండల. నాకు వచ్చిన ఒక స్వప్న ఫలితంగా నాలో తీవ్రంగా మా ఇంటిని చూడాలనే బెంగ ప్రారంభమైంది. దాని కారణంగా ఇంటికి వెళ్ళటానికి గురువుగారి అనుమతిని కోరాను. నేను ధ్యానం చేసుకునేటప్పుడు సామాన్యంగా నిద్ర పట్టేది కాదు. కానీ ఒకరోజు ఉదయం గాఢమైన దీర్ఘమైన నిద్రలో పడిపోయాను. నాకు అప్పుడు ఒక స్వప్నం కూడా వచ్చింది. ఆ స్వప్నంలో 4-8 అనే ఇల్లు కనిపించింది. ఆ ఇల్లు పూర్తిగా శిథిలమైపోయింది. చెక్కతో చేయబడ్డ పైకప్పు కూలిపోయి వాన నీరు లోపల ఉండటం వలన నా ఇంట్లో ఉన్న గ్రంథాలన్నీ పాడైపోయి ఉన్నాయి. మా అమ్మగారికి చెందిన ఓమాట్రా యాంగిల్ అనే పొలంలో పూర్తిగా కలుపు మొక్కలు నిండి ఉన్నాయి. ఆ కలలోనే మా అమ్మ చచ్చిపోయిందని, తోడనేవారు లేకుండా నా చెల్లెలు ముష్టెత్తుకుంటూ దేశాల పాలిట తిరుగుతూ ఉందని నాకు అనిపించింది. మళ్ళీ ఒక్కసారి కలుసుకోకుండానే మా అమ్మ చచ్చిపోయిందని చెప్పి నా సోదరికి పట్టిన దురదృష్టాన్ని గురించి నేను కలలోనే కన్నీళ్లు కార్చాను. నేను నిద్రలేచేసరికి నా దిండు తడిసిపోయింది. నా స్వప్నాన్ని గురించి ఆలోచిస్తున్న కొద్దీ మా అమ్మను చూడాలనే కోరిక అంతకంతకు తీవ్రమై మరొకసారి దుఃఖం పొంగుకొచ్చింది. అప్పుడు నేను నా కుటుంబాన్ని మరొక్కసారి దర్శించాలని గట్టిగా నిర్ణయించుకున్నా. తెల్లవారుతూనే నేను నా గుహకు అడ్డుగా ఉన్న మట్టి గోడను పగలగొట్టుకొని గురువాజ్ఞ కోసం బయటకు వచ్చాను. నేను ఇంట్లోకి వెళ్ళేటప్పటికీ ఆయన ప్రక్క మీద నిద్రపోతున్నారు. ఆయన పడకకు తలవైపున నేను కూర్చొని నాకు ప్రీతిపాత్రమైన మా అమ్మను చెల్లిని చూడాలని ఆ ఎడబాటును సహించలేకుండా ఉన్నాను. ఒక్కసారి వారిని చూసి తిరిగి వస్తాను, నన్ను వెళ్ళనిస్తారా అని వినమ్రతతో ప్రార్థిస్తున్న సమయంలో మార్ఫా గారికి మెలకువ వచ్చింది. సరిగ్గా ఆయన కళ్ళు తెరిచే సమయానికి ఇంటి కప్పులో ఉన్న చిన్న బెజ్జం గుండా సూర్యరశ్మి లోపలికి వచ్చి ఆయన తల చుట్టూ కాంతి వలయం ఏర్పడింది.
సరిగ్గా అదే క్షణంలో గురుపత్ని లోపల నుండి అల్పాహారం తీసుకొచ్చారు. ఆ మూడు ఒకే క్షణం జరగటం చూడబోతే ఎంతో శుభసూచకంగా తోచింది. నన్ను చూడటంతో మా గురువుగారు పెద్ద కేకలేస్తూ లేచారు. ఇలా హఠాత్తుగా ఏకాంతంలో నుంచి రావటానికి నీకెన్ని గుండెలరా? ఇదెంత ప్రమాదమో నీకు తెలుసు కదా. ఈ క్షణమే గుహలోనికి వెళ్ళు అని గట్టిగా అరిచారు. కానీ నాకొచ్చిన స్వప్న ప్రభావం వలన నేను ధైర్యం చేసి వారితో, మా ఇల్లంతా శిథిలమైపోయినట్లు, మా పొలమంతా కలుపు మొక్కలతో నిండిపోయినట్లు, పాడుబడినట్లు, మా అమ్మ చనిపోయినట్లు నాకు కల వచ్చింది. నా ఇంటికెళ్ళి వాళ్ళిద్దరినీ ఒక్కసారి చూసి వస్తాను. వాళ్ళనే కాక ఇంకా కొందరిని కూడా చూడాలని ఉంది. మా కుటుంబ పూజారిని, చిన్నప్పుడు మమ్మల్ని అంత కఠినంగా చూసిన మా పిన్ను కూడా చూడాలనిపిస్తుంది గురుదేవా. నన్నొక్కసారి మా ఇంటికెళ్ళి రానివ్వండి అని అర్థించాను. అప్పుడు మా గురువుగారు, ఒరేయ్, మొట్టమొదటి ఇక్కడికి రాగానే నీ బంధువుల మీద కానీ నీ మిత్రుల మీద కానీ ఎటువంటి ప్రీతి లేదని చెప్పావు కదా. ఇప్పుడేమో నీ వాళ్ళనే కాక ఇంకా ఎందరినో కావాలనుకుంటున్నావా? ఇప్పుడు నీవు ఇంటికి వెళ్ళినా సరే సజీవంగా నీ తల్లిని చూసే అవకాశం లేదు. ఇహ తక్కిన వారి సంగతి ఎవరికి తెలుసు? ఇక్కడికి వచ్చి కానీ ఇతర గురువుల వద్ద ఉండి కానీ మొత్తం మీద ఇల్లు విడిచి చాలా కాలమైంది కదా. ఇంకా ఇన్నాళ్ళు గడిచాక నీవింకా వారి దగ్గరికి వెళ్ళాలంటే అనుజ్ఞిస్తాను అని అన్నారు. అప్పుడు వచ్చిన శకునాల గురించి ఈ విధంగా వివరించారు. నువ్వు వచ్చేటప్పటికీ నేను గాఢ నిద్రలో ఉండటాన్ని బట్టి ఇక ఈ జీవితంలో మనమిద్దరం ఇక్కడ కలుసుకోవటం జరగదు. అదే సమయంలో ఇంట్లోకి సూర్యరశ్మి పడటం నీ యశస్సు ఈ బౌద్ధమతం వ్యాపించినంత అన్ని దేశాలన్నింటిలోనూ జ్యోతిలాగా వెలుగుతుందని తెలుపుతుంది. ఆ బింబం నా సాంప్రదాయం వృద్ధి పొందటాన్ని సూచిస్తుంది. అదే సమయానికి దామేమ అల్పాహారం తేవటం నీకు ఆధ్యాత్మికపరమైన ఆహారం, జీవించే సామర్థ్యం కలుగుతుందని ఒక సూచన అని తెలుపుతూ అనుజ్ఞ ఇచ్చారు. తర్వాత గురుపత్నితో పూజ ఏర్పాటు చేయమని కూడా చెప్పారు. అంతా సిద్ధమయ్యాక ఒక అతీతమైన దీక్షనిచ్చి గురుముహూర్తం మాత్రమే ఇవ్వాల్సినటువంటి ఒక ఉపదేశాన్ని కూడా నాకు ఇచ్చారు. ఆధ్యాత్మికంగా అర్హత కలవారికే దాన్ని బోధించాలని చెప్తూ ఇలా హెచ్చరించారు.
ఇటువంటి విద్యలను లాభం కోసం కానీ బలవంతం మీద కానీ బయట పెట్టకూడదు. కానీ సహజంగా వాటిని సాధించగల శిష్యుడు లభిస్తే ప్రేమతో ఆదరించి వాడికి అది ప్రసాదించు. రాగల కాలంలో ప్రజల్లో ఆధ్యాత్మిక సామర్థ్యం క్షీణించిపోతుంది. తిలోపా గారు నరోపా గారికి ఇచ్చిన కఠినమైన క్రమశిక్షణ కానీ, నేను నీకు ప్రయోగించిన కఠిన మార్గాలు కానీ ముందు ముందు తరాల వాళ్ళందరికీ పనికిరావు. వాళ్ళలో అవగాహన శక్తి చాలా స్వల్పంగా ఉంటుంది. ఆధ్యాత్మిక సత్యాలను మనసుతో అర్థం చేసుకోవటం వాళ్ళకి చాలా కష్టం అవుతుంది. అసమర్థులైన వాళ్ళ శిక్షణకై కఠిన మార్గాలు అనుసరించలేవు. జాగ్రత్త. ఇలాంటి ఆధ్యాత్మిక మార్గాలు హిందూ దేశంలో 9 ఉన్నాయి. అందులో 4 నీకు ఇచ్చాను. తక్కిన 5 కూడా హిందూ దేశంలో ఎక్కడో ఉన్నాయి. నా శిష్యుల్లో ఒకరు వెళ్ళి నరోపా గారి శిష్యుల నుండి వాటిని పొందటానికి ప్రయత్నం చేస్తారు. నీకిప్పుడు నీదంటూ ఏమీ లేనందువలన నాకేమీ గురుదక్షిణ ఇవ్వనందుకు నేను నీకు దాచి ఉంచిన ఉపదేశాలు ఏమైనా సరే ఉన్నాయేమోనని నువ్వు అనుకున్నట్లయితే ఇక అలాంటి ఊహను నువ్వు మర్చిపో. ఇక మనిద్దరి మధ్య అలాంటి పట్టింపులేమీ లేవు. నీవు సాధనలో ఉపయోగించినటువంటి శక్తితోనూ నాపై నీకు గల భక్తి విశ్వాసాలతోనూ ఎంతో తృప్తి చెందాను. నా గురువుగారైన నరోప గారు నాకు ముహూర్తం చేసిన అత్యుత్తమమైన ఉపదేశాన్ని నా శిష్యులందరిలోనూ నీ ఒక్కడికే ఇచ్చాను. మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు నీకు ఇచ్చిన ఉపదేశాన్ని నేను మరెవ్వరికీ ఎప్పుడూ ఇవ్వలేదు అన్నారు. ఆ తర్వాత మార్ఫా గారు కొన్ని శ్లోకాలు చదివారు. ఆ శ్లోకాలు సామాన్య జ్ఞానానికి నిజమైన ఆధ్యాత్మికమైన సిరి సంపదలు గల జ్ఞానానికి కూడా జ్ఞానానికి గల తేడాలు తెలుపుతున్నాయి. లౌకికమైన ఈ సుఖ సంపదలను విడిచిపెట్టి ప్రబోధించేవిగా ఎంతో అద్భుతంగా ఉన్నాయి అవి. ఆ తర్వాత ఆయన తన చేతిని నా తలపై ఉంచి ఇలా అన్నారు, నువ్వు నన్ను విడిచి వెళుతున్నావంటే నా గుండెలు ఎంతో బరువెక్కుతున్నాయి. కానీ రక్తమాంసాలతో చేయబడ్డ సర్వ వస్తువులు కూడా ఏనాటికైనా ఒకనాటికి అంతమొందాల్సినవే. కొద్ది రోజులు మాత్రం ఇక్కడే ఉండి నేనిచ్చిన గ్రంథాలు చదువు. అందులో నేను వివరించాల్సిన విషయాలేమైనా ఉంటే నువ్వు వెళ్ళేలోపు మరలా బోధించి పంపుతాను అన్నారు.
కనుక నేను మరికొద్ది రోజులు ఆయన దగ్గరే ఉన్నా. ఇద్దరం కలిసి ఆ గ్రంథాలు పఠించాం. నా తల్లిదండ్రులైన గురువుగారితో, గురుపత్నితో గడిపినటువంటి చివరి రోజున వారు ఒక పెద్ద విందు కూడా చేశారు. ఆ వేడుక జరుగుతున్నంతసేపు మా గురువుగారు దివ్యమైన స్వరూపాలలో మాకు దర్శనమిచ్చారు. ఒక్కొక్క రూపానికి సంకేతమైన ముద్ర కూడా చూపారు. ఇవన్నీ అతీంద్రియ శక్తులు తమ సామర్థ్యాన్ని చూపించుకోవటానికి కానీ, తన గొప్పతనాన్ని ప్రదర్శించడానికి కానీ ఈ శక్తులను ఎప్పుడు కూడా ప్రదర్శించకూడదు. ఈ శక్తులన్నీ నీకు ఎంతగానో ఉపయోగపడతాయి. వీటిని చూసినందువలన నీకు ఎంతో మేలు కూడా జరుగుతుంది. వెళ్ళిపోతున్నావు కనుక ఒక్కసారి నీకు చూపించే అవకాశం కలిగిద్దామని నీకు నా కానుకగా ఇవి ఇస్తున్నాను అని చెప్పి అన్నారు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో విరమించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకే ఓకే, ఇట్లు మీ Ramireddy Manasaram. Thank you, thank you.